హాస్పిటల్లో రవితేజ గారు అని తెలిసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఇప్పుడే అక్కడికి చేరుకున్నారట మెగాస్టార్ చిరంజీవి గారు. ఇప్పుడు ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ఉన్నట్టుండి రవితేజకి ఏం జరిగింది అంటూ షాక్కి గురవుతున్నారు అభిమానులు సైతం. మరి రవితేజ గారు షూటింగ్లో బిజీగా ఉన్న సమయాన మరి అనుకోని విధంగా మరి కాలు జారి కింద పడడం జరిగిందట. మరి ఈ తరుణంలోనే తన చేయికి గాయం తగలడంతో తనని హాస్పిటల్లో అడ్మిట్ చేసినట్లుగా తెలుస్తోంది. యశోద హాస్పిటల్లో మరి అడ్మిట్ అవ్వడంతో పాటు తనకి సర్జరీ కూడా జరిగిందట. ఈ తరుణంలోనే ఈ విషయం తెలిసి ఎంతో ఆవేదనకి గురవుతున్నారు సినీ ప్రముఖులు. ఎంతో యాక్టివ్గా ఉండే రవితేజకు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది, అసలేం జరిగింది అంటూ కూడా సోషల్ మీడియాలో అభిమానులు సైతం ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. డాక్టర్స్ చెప్పిన సమాచారం ప్రకారం రవితేజ గారికి మరి మూడు నాలుగు వారాల పాటు రెస్ట్ అవసరం పడుతుందని, మరి చిన్నపాటి సర్జరీ కూడా జరిగినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం మరి రవితేజ గారు ఈ రోజే డిశ్చార్జ్ అయినట్లు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. రవితేజ గారిని చూడడం కోసం ఇప్పుడే తన ఇంటికి చేరుకున్నారట మెగాస్టార్ చిరంజీవి గారు. అంతేకాదు తనని మరి పరామర్శించి రవితేజకు ఎన్నో విషయాలపై క్లారిటీ ఇచ్చినట్లు తెలుస్తుంది. మరి ఈ నాలుగు వారాల పాటు రవితేజ గారు పూర్తి రెస్ట్లో ఉండాలని, ఆ తర్వాతే సినిమాల పరంగా మరి బయటికి రావాలని, సినిమాలని మీరు బయటికి అసలు రావద్దు అంటూ కూడా సినీ ప్రముఖులు తనని హెచ్చరిస్తున్నారు.